శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రోజుటి రాశి ఫలాల్లో ధనస్సు రాశి వారి ఏప్రిల్ నెల జాతక ఫలితాలను చూద్దాం. ఈ చెట్టు దగ్గర వీరికి ఖజానా అస్సలు వదులుకోకండి. ఎందుకంటే మీకు అదృష్టం అనేది ఎన్నో ఏళ్ల తర్వాత పట్టబోతోంది. ఆ అదృష్టాన్ని ఇప్పుడు ఈ క్షణం కాలదన్నుకున్నారు అంటే మీ అంత దురదృష్టవంతులు ఇంకొకరు ఉండరు. ఎందుకంటే అదృష్టం అనేది ఒక్కసారి మాత్రమే తలుపు తడుతుంది. దురదృష్టం అనేది మీరు తలుపు తీసేదాకా తడుతూనే ఉంటుంది. కాబట్టి వచ్చిన అదృష్టాన్ని మిస్ చేసుకోకుండా అందుకోండి. మరి ఇవాల్టి మన వీడియోలో ధనస్సు రాశి వారికి సంబంధించిన అద్భుతమైన విషయాల గురించి తెలుసుకోబోతున్నాం. మరి ధనస్సు రాశి వారికి ఏప్రిల్ ముప్పైన ఈ చెట్టు దగ్గర ఐదు వందల కోట్లు ఖజానా లభించబోతోందని అపార ధనవంతులు అవటం ఖాయం. మరి అది ఎలాగా, ఏ చెట్టు దగ్గర అనేది తెలుసుకోవాలి కదా. అలా లభించాలంటే కూడా ఏం చెయ్యాలి అని పూర్తి వివరణ మీరు గనక తెలుసుకోవాలి అని అనుకున్నట్లయితే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడటం మొదలు పెట్టండి. ఎన్ని పనులు ఉన్నా కూడా ఆ పనులన్నీ పక్కన పెట్టేసి మరి ఈ వీడియోని అయితే చూడండి. వీడియోని అస్సలు మిస్ చేయకండి, స్కిప్ చేయకుండా చూడండి. వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. మరీ ముఖ్యంగా ధనస్సు రాశి వారితో షేర్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ధనస్సు రాశి వారు ఎవరైతే ఉన్నారో మరీ ముఖ్యంగా వీరి గురించి చూసుకున్నట్లయితే గనక ధనస్సు రాశి వారు ఎవరైతే ఉన్నారో వారు మరీ ముఖ్యంగా వీరి గురించి చూసుకున్నట్లయితే గనక వీరికి ఎంత మంచి అయితే జరగబోతోందో అంత చెడు ఫలితాలు కూడా ఎదురవబోతున్నాయి. మరి అటువంటి చెడు ఫలితాలు పోయి మీరు అపార ధనవంతులు అవ్వాలి అన్నా, మీరు అనుకున్న కార్యక్రమాలు జరగకుండా అలా అలా వెనకబడుతున్నాయి అన్నా వాటికి ఏం చెయ్యాలి అనేది కూడా ఈ వీడియోలో మనం చెప్పుకోబోతున్నాం. మరి చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. మరి ధనస్సు రాశి వారు ఎవరైతే ఉన్నారో వీరికైతే కొన్ని శుభ ఫలితాలు లభించబోతున్నాయని మనం చెప్పుకోవచ్చు. వీరికైతే అపార ధనలాభం కలుగబోతోంది. ఇప్పటి వరకు పేదరికంలో ఉన్నవారికి కూడా అపార ధనలాభం లభించబోతోంది. అంతేకాకుండా వందల్లో, వేలల్లో, లక్షల్లో సంపాదించే వాళ్ళు కూడా ఇప్పుడు కోటీశ్వర్లు అవ్వబోతున్నారనే చెప్పుకోవచ్చు. అంతటి మహత్తరమైన విషయం ఏదైనా ఉంది అంటే ధనస్సు రాశి వారికి అది ఖచ్చితంగా ధనం గురించి అని చెప్పవచ్చు అన్నమాట. మరి ఐదు వందల కోట్లు అంటే చిన్న విషయం కాదు కదా. మరి మీ సొంతం అవ్వాలి అంటే మీరు ఏం చెయ్యాలి అనేది కూడా చెప్తాను. అంతేకాకుండా మరి ధనస్సు రాశి వారు ఎవరైతే ఉన్నారో కొన్ని కొన్నిసార్లు వీరు ఏం మాట్లాడతారో వీరికి అర్థం కాదు. ఎందుకు అంటే ఏ సమయంలో ఎలా ఉంటారో వీరికి అర్థం కాదు. కాబట్టి వీలైనంత వరకు కూడా మీ కోపాన్ని తగ్గించుకొని ప్రతి ఒక్కరితో కలిసి మెలిసి ఉండేలాగా, కలిసిమెలిసి మసులుకునేలాగా, ప్రతి దాంట్లో అందరితో కలిసి ఉండేలాగా కలుపుగోలుతనాన్ని అలవాటు చేసుకొని ఉండటం అది చాలా అంటే చాలా మంచిదని చెప్పుకోవచ్చు. మరి మీరు మాత్రం దయచేసి ఎవ్వరితోనూ అనవసరమైన డిస్కషన్ అనేవి పెట్టుకోవటం, అనవసరమైన చర్చలు పెట్టుకోవటం లాంటివి అస్సలు చెయ్యొద్దు. ఇలా చేయటం ద్వారా మీరు చాలా నష్టపోతారు. కాబట్టి వీలైనంత వరకు కూడా మీరు దూరాన్ని పాటించటం ప్రయత్నం చేయండి. ఇది కాకుండా అనవసరమైన రిస్క్ చేయటం కూడా అస్సలు మంచిది కాదు. కాబట్టి దయచేసి మీరు వీలైనంత వరకు దాన్ని కూడా దూరం చేయటానికి ప్రయత్నించండి. ఇంతేకాకుండా మీరు ఏవైతే పెట్టుబడులు పెట్టాలి అని అనుకుంటారో ఖచ్చితంగా మీరు పెట్టుబడులు పెట్టండి. ఎవరైతే ధనస్సు రాశి వారి పెట్టుబడులు పెట్టాలి అని అనుకుంటారో మరి అటువంటి వారందరికీ అయితే అపార లాభం అనేది కనిపించబోతోంది. మరి ఇన్వెస్ట్మెంట్లకి తగిన ఫలితాలు అనేవి లభించిపోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇంకా కొన్ని రంగాల వారికి మాత్రం మంచి మంచి అవకాశాలు కూడా లభించబోతున్నాయి. ఇంకా మీకైతే ఆర్థికంగా మంచి ఫలితాలు కూడా లభించబోతున్నాయి. ఇంతేకాకుండా ఈ ఐదు వందల కోట్ల సంపద అని చెప్పాను కదా, మరి పదిహేను సంవత్సరాల నాటి సంపద ఇది. మరి అదృష్టవంతులకు మాత్రమే లభించబోతోంది ఈ ఐదు వందల కోట్లు కూడా. ప్రతి ఒక్కరికి కాదు, కేవలం అదృష్టవంతులైన వారికి మాత్రమే లభించబోతోందని గుర్తుంచుకోండి. మరి ఆ ఒక్కరు ఎవరు? అంత అదృష్టవంతులు ఎవరు? అలాగే మీకు గనక అది లభించాలంటే ఏం చెయ్యాలి, ఎటువంటి ఫలితాలను పాటించాలి అనే విషయాలు కూడా ఇప్పుడైతే నేను చెప్తాను. మరి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసే ప్రయత్నం అయితే చేసేయండి. మరి ధనస్సు రాశి వారికి అయితే ధన సంపాదన, ధన లాభం అనేది కలగబోతోంది అని చెప్పటం కూడా జరిగింది కదా. మరి ఎవరైతే ధనస్సు రాశి వారు ఉన్నారో అనగా ఆ అదృష్టవంతులు ఎవరు అనేది ఎలా తెలుస్తుందని కూడా మీరంతా వినటానికి ఎదురు చూస్తుంటారని నాకు తెలుసు. మరి మీకైతే ఇప్పుడు నేను చెప్పే కొన్ని సంకేతాల గురించి చెప్పబోతున్నాను. ఎవరికైతే నేను చెప్పబోయే సంకేతాలలో ఒకటి లేదా రెండు సంకేతాలైనా మీకు గనక ఎదురైనట్లయితే ఖచ్చితంగా అదృష్టవంతులుగా మారే అవకాశం, అర్హత మీకు ఎక్కువగా ఉన్నాయని అర్థం. మరి ఎవరికైతే ధనలాభం కలుగబోతోందో అటువంటి వారికి కనిపించబోయే మొట్టమొదటి సంకేతం ఏంటయ్యా అంటే, రోడ్డు మీద మీరు వెళ్తున్నప్పుడు ఒక చోట ఒక పక్కన మీకైతే డబ్బు కనిపించటం జరుగుతూ ఉంటుంది. మరి రోడ్డు మీద గనుక మీకు ఏదైనా అలా డబ్బు కనిపించినట్లయితే మీకు డబ్బు సంపాదన అనగా ఆ అదృష్టం వరించటానికి ఒక సంకేతం కనిపించినట్లే. మరి రెండవ సంకేతం చూసుకున్నట్లయితే గనుక ఎవరైనా కానీ తెలియని వ్యక్తి గనుక డబ్బు ఇచ్చినట్లయితే మీరు కూడా ధనవంతులు అయ్యే అవకాశాలు కొంచెం ఎక్కువగా ఉంటాయి. మరియు మీకు రావాల్సిన డబ్బు ఏదైనా ఉంటే ఎప్పటి నుంచో రాకపోగా సడన్గా ఇక రాదు అని అనుకున్నప్పటికీ అది తిరిగి వచ్చింది అంటే ఖచ్చితంగా ధనవంతులు అయ్యే ఛాన్స్లో ఇది కూడా జరిగిపోతుంది. అందులో మీ పేరు కూడా ఉందని అర్థం. అంటే ఈ ఛాన్స్ కొంచెం ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. మరి ఇంతే కాకుండా పక్షుల కిలకిలలు గనుక మీ ఇంటి వద్ద వినిపిస్తూ ఉన్న పక్షులు మీ ఇంటి వద్ద తిరుగుతూ ఉన్నాయి అంటే ఖచ్చితంగా ఇది కూడా ఇంకొక సంకేతం అని చెప్పుకోవచ్చు.
మరి అంతేకాకుండా పక్షుల కిలకిలలు వినిపిస్తూ పక్షులు మీకు కనిపించినట్లయితే వాటికి మాత్రం దయచేసి మీ ఇంటి వద్ద కాస్త దానా పెట్టి మంచినీరు కూడా పెట్టడం అనేది చెయ్యండి. అలా చేస్తే చాలా మంచిది. పక్షులకి ఆహారం పెట్టడం, మంచినీరు అందించటం ద్వారా కూడా ధనలాభం అనేది చాలా ఎక్కువగా జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇంతేకాకుండా తెల్లటి గోవు గనుక మీరు ఏదైనా పని మీద వెళ్ళేటప్పుడు మీకు ఎదురు వచ్చినా, లేదంటే మీ గుమ్మం ముందుకు వచ్చినా మీకు అపార ధనలాభం కలగబోతుందని సంకేతంగా మనం ఖచ్చితంగా భావించే తీరాలి. ఎందుకు అంటే గోవు అనగానే ఎంతో మంది ఎన్నో రకాలుగా ఆరాధిస్తూ పూజలు చేస్తూ ఉంటారు. ఎందుకనగా గోవులలో అనేక రకాల దేవతలు, ముక్కోటి దేవతలందరూ కూడా కొలువై ఉంటారు కాబట్టి ఇది అయితే ఖచ్చితంగా శుభ సంకేతంగా భావించవచ్చు. ఇంతేకాకుండా మీ ఇంటి వద్ద లేదా అంటే మీ ఇంట్లో గనక ఏదైనా సీతాకోక చిలుక వచ్చినట్లయితే గనక అది కూడా మీ డబ్బు సంపాదనకు అలాగే మీ అదృష్టానికి సంకేతంగా, మీకు అదృష్టం వరించటానికి ఒక శుభ సంకేతంగా భావించవచ్చు. మరి ఇప్పుడు నేను చెప్పిన ఈ సంకేతాలు ఏదైనా ఒకటి రెండు లేదా సంకేతాలు గనుక మీకు కనిపించినట్లయితే ఖచ్చితంగా మీరు ఐదు వందల కోట్ల ఖజానాకు అధికారం, అర్హత పొందినట్లే. ఆ ఖజానా మీకు లభించటానికి అదృష్టం కలిగిన వారిగా, అర్హత కలిగిన వారిగా ఖచ్చితంగా భావించవచ్చు. మరి ఖచ్చితంగా అది మీకు మాత్రమే దక్కాలి, మీకు మాత్రమే లభించాలి అని అనుకున్నట్లయితే గనుక మీరు చేయాల్సిన పరిహారం ఏంటి అంటే, మీరు ప్రతి సోమవారం శివలింగానికి అభిషేకం చేయాల్సి ఉంటుంది. మరియు ప్రతిరోజు ఉదయం లేచిన తర్వాత శివాలయానికి వెళ్ళి శివునికి పూజ చేయటం మరియు ప్రతిరోజు పదకొండు బిల్వ ఆకులను సమర్పించటం ద్వారా మీరు అనుకున్న ఫలితాలు అన్నీ లభిస్తాయి. అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి అవ్వటం అనేది మనకు జరుగుతూ ఉంటుంది. మరి ఇంతే కాకుండా ఇంట్లో కూడా శివారాధన చేయటం, శివనామస్మరణ పఠించటం అనేది కూడా చాలా అంటే చాలా మంచిది. అంతేకాకుండా మరీ ముఖ్యంగా బిల్వ చెట్టును కూడా మీ ఇంటి వద్ద పెంచుకోవటం వల్ల శుభ ఫలితాలు ఎక్కువగా మీకు లభిస్తాయి. కాబట్టి దయచేసి నేను చెప్పిన ఈ పరిహారాలు పాటించటం అనేది అంటే చాలా మంచిదనే చెప్పాలి. అలాగే ధనస్సు రాశి వారు రెండు వేల ఇరవై ఐదు ముగిసే లోపు కుక్కకి ఈ ఒక్కటి తినిపించటం ద్వారా ప్రతి ఒక్కరూ కూడా మీకు తల వంచాల్సిందే. మరియు ఏడు పుష్కరాల వరకు కూర్చుని తినేంత డబ్బు సంపాదిస్తారు. మరి దీనికి సంబంధించి ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి, ఎప్పుడు చెయ్యాలి అనే పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీ ఫ్యామిలీ అలాగే మీ ఫ్రెండ్స్తో ఖచ్చితంగా ఈ వీడియో అయితే షేర్ చేసుకోండి. ఇక వీడియోలోకి వచ్చినట్లయితే రెండు వేల ఇరవై ఐదు ముగిసేలోపు కుక్కకి ఒక పదార్థం తినిపిస్తే చాలు, ఏడు జన్మల వరకు మీ పేదరికం అనేది తొలగిపోతుందని చెప్పుకోవచ్చు. ఏడు జన్మల వరకు కూర్చుని తిన్నా తరగని డబ్బు మీ సొంతమవుతుంది. మరి ఇంతేకాకుండా గొడవలు దూరం అయిపోతాయి, ఆరోగ్య సమస్యలు కూడా దూరం అవుతాయి, ఇక శత్రునాశనం కూడా జరుగుతుంది. మీరు గనక ఎవరి ప్రేమనైనా పొందాలి అనుకుంటే ఈ పని చేయటం ద్వారా ఖచ్చితంగా వారి ప్రేమను పొందుతారు. మరియు వారి మీకోసం, మీ ప్రేమ కోసం అంతకంటే ఎక్కువగా పరితపిస్తూ ఉంటారు. మరి ఇటువంటి అద్భుతమైన పరిహారాన్ని అస్సలు మిస్ అవ్వకూడదు అనుకుంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. కుక్కకు ఇది తినిపించటం వల్ల ఈ పనులు జరగటం ఏంటా అని మీరంతా ఆలోచించవచ్చు, ఆశ్చర్యపోవచ్చు కదా. కుక్క అనగానే కాలభైరవుడి వాహనంగా చెప్పుకోవచ్చు. మరి అంతేకాకుండా కాలభైరవుడు అనగానే శివుని యొక్క రుద్ర రూపం. శనిదేవుడికి కూడా కుక్కలకి ఏదైనా కుక్క బిస్కెట్లు, చపాతీ ఇలా ఏదైనా ఆహారంతో ఒక కుక్క గనక సంతోషపడినట్లయితే మీరు పెట్టడం ద్వారా ఆ కుక్క సంతోషపడింది అంటే ఇంకా మరి శనేశ్వరుడు కూడా ప్రసన్నమైపోతాడని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయనకి కుక్కలంటే అంత ప్రీతి. ఎవరి మీద అయితే శని ప్రభావం ఎక్కువ ఉంటుందో అటువంటి వారు కుక్కకు ఏదైనా తినిపించటం ద్వారా శని ప్రభావం కూడా తగ్గిపోతుంది. ఇక అంతేకాకుండా శనీశ్వరుని కృప కూడా మీకు లభిస్తుంది. మనం గనక మన శాస్త్రాలు, మన పౌరాణికాల్లో చూసుకున్నట్లయితే గనక కుక్క మాత్రమే కాదు, జంతువులు అనేక రకాల జంతువులకి వివిధ రకాల ప్రాధాన్యత లభిస్తూ ఉంటుంది. పాముల్ని నాగదేవతగా కూడా పూజిస్తూ ఉంటారు. ఏనుగుని పూజిస్తారు, బల్లిని పాటిస్తారు, ఎలుకని పూజిస్తారు, కుక్కని కూడా పూజిస్తారు. ఇలా ప్రతి ఒక్క దానికి కూడా దేని విశిష్టత దానికే ఉంటుంది. మరి అలానే ఈ కుక్క అనగానే కాలభైరవుడిగా కూడా పూజిస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరూ కూడా మీరు చూసుకోండి. చాలామంది కాశీ వెళ్ళొచ్చిన తర్వాత ఒక కుక్కని ఇంటికి తీసుకొచ్చి వీలైనంత వరకు కూడా నల్ల కుక్కకే ప్రిఫరెన్స్ అనేది ఇస్తూ ఉంటారు, ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. గమనించండి. ఎందుకంటే కాలభైరవుడు అని చెప్పి పూజ చేస్తూ ఉంటారు. మరి కుక్కకి అంతటి విశిష్టత ఉందని మనం చెప్పుకోవచ్చు. నల్ల కుక్క అయినా సరే, లేదు అంటే ఏ రంగులో ఉన్నా కూడా అది కాలభైరవుని వాహనంగా చెబుతుంటారు. అందుకే ఇంట్లో చాలా మంది పెంచుకుంటూ ఉంటారు కూడా. అలా ఇంట్లో పెంచుకోవటం వల్ల ఆ ఇంట్లో అయితే సుఖ సంతోషాలు ఎప్పుడూ కూడా ఆ ఇంట్లో ధనం కూడా నిలువ ఉంటుంది. ధనానికి అసలు ఏ లోటు ఉండదు, పేదరికం అనేది కూడా ఉండదనే చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా తొలగిపోతాయి. వారు ఎప్పుడూ అందుకే సంతోషాలతో సుఖంతో ఉంటారు. మరి వీరిపై శని దేవుడు మరియు కాలభైరవుని అనుగ్రహం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇంకా అంతేకాకుండా మీ అందరికీ వీలైన ప్రతిసారి కూడా అంటే మీకు కుక్క ఎక్కడ కనిపించినా దాన్ని అసహించుకోకుండా, దాని మీద అరవకుండా, కొట్టకుండా వెంటనే ఆ కుక్కకు ఏదైనా తినిపించటం, ఏదైనా భోజనం పెట్టడం ద్వారా కాలభైరవుని అనుగ్రహం మీపై ఖచ్చితంగా ఉంటుంది. రాహు యొక్క అశుభ ప్రభావం ఏదైనా మీపై ఉంటే అది కూడా ఖచ్చితంగా తొలగిపోతుందని చెప్పుకోవచ్చు. మీరు గనక నేను చెప్పిన ఏదైతే పదార్థం ఉంటుందో దాన్ని నేను చెప్పిన విధంగా పెట్టడం ద్వారా కొన్ని సమస్యలు మాత్రమే కాదు, పూర్తిగా అన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇక అవి ఏంటి అనే విషయానికి వచ్చినట్లయితే మీకు ఎటువంటి జబ్బులు ఉన్నా, ఎటువంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా, భయంకరమైన జ్వరం ఉన్నా, లేదు మాట మాటికి జ్వరం వస్తూ ఉన్నా, ఎప్పటి నుంచో ఉన్న ఆరోగ్య సమస్యలు తగ్గకుండా ఉన్నా అటువంటివి అన్నీ కూడా ఇట్టే తగ్గిపోతాయి అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా డబ్బు కావాలి అనుకున్నప్పుడు డబ్బు కూడా మీ సొంతమవుతుంది. లక్షలు కోట్లు సంపాదిస్తారని చెప్పుకోవచ్చు. మీరు కోటీశ్వరులు అవుతారు. ఎప్పటి నుంచో పనులు జరగట్లేదు అనుకున్నవి కూడా వెంటనే జరిగిపోతాయి. ఎటువంటి ఆటంకాలు, ఎటువంటి విక్రయాలు లేకుండా పనులన్నీ కూడా సక్రమంగా నిర్వహించుకోవచ్చు. అంతేకాకుండా ఇంట్లో సఖ్యత లేకపోవటం, ఇంట్లో ఉండాలని లేకపోవటం ఇలా కొంతమందికి అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది. నేను చెప్పిన విధంగా చేయటం ద్వారా ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఇంకా అప్పుల బాధ ఎవరికైతే ఉంటుందో వారు చాలా ఎక్కువగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. మరి అటువంటి వారికైతే అప్పుల నుంచి విముక్తి కూడా లభిస్తుంది. ఇక చివరిగా ఎటువంటి సుఖమైనా కూడా లభిస్తుంది. నేను చెప్పిన ఈ పరిష్కారం చేయటం ద్వారా ప్రేమలో సమస్యలు, ఇబ్బందులు ఉన్నా, లేదు అంటే ఆర్థిక ఇబ్బందులు ఏవైనా ఉన్నా, అలాగే ఏవైనా కుటుంబ ఇబ్బందులు ఏవైనా ఉన్నా, సొంత కొనుగోళ్ల విషయంలో ఏవైనా ఇబ్బందులు ఉన్నా, కుటుంబ ఇబ్బందులు ఏవైనా, శత్రువుల ఇబ్బందులు ఏవైనా ఉన్నా కూడా, లేదు అంటే మనశ్శాంతి దూరమై ఇలా ఏ రకమైన సమస్యకైనా సరే నేను చెప్పిన విధంగా చేసినట్లయితే ఖచ్చితంగా అవన్నీ దూరమైపోతాయి. మీరు అనుకున్నవన్నీ నెరవేరుతాయి. మరి ఇంతకీ అలా నెరవేరాలంటే ఏం చెయ్యాలో ఇప్పుడు తెలుసుకుందాం. మరి చెయ్యాల్సిన పని ఏంటి అంటే, ఈ ఆగస్టు నెల ముగిసే లోపల సాయంత్రం అనగా ఏదైనా ఒక రోజు ఒక సాయంత్రం రోజున ఒక చపాతీ మీద ఆవాల నూనె రాసి దాన్ని బాగోని వ్యక్తి ఎవరైతే ఉంటారో వారి తలపై నుంచి కాళ్ల వరకు కూడా పదకొండు సార్లు తిప్పి అలా చేసిన తర్వాత చపాతీలను తీసుకువెళ్ళి ఎప్పుడైతే మీరు బయటకు వెళ్ళాక మీరు కుక్కకి తినిపిస్తారో, అంటే మీకు మొదటిగా ఏ కుక్క అయితే కనిపిస్తుందో అలాంటి కుక్కకు మీరు తినిపించాలి. ఇది చేస్తున్నప్పుడు ఇంట్లో అంతా కూడా ప్రశాంతంగా ఉండాలి. మీరు కూడా మౌనం పాటించాల్సి ఉంటుంది. అంతేకాకుండా టీవీ కానీ, లేదు అంటే ఏ శబ్దమైనా శబ్దాలు రావటం కానీ, లేదంటే పాటలు వినటం కానీ, పాటలు వినిపిస్తూ ఉండటం ఇటువంటివి ఏవీ జరగకూడదు. మౌనంగా ప్రశాంతంగా ఉండాలి. మీరు అయితే ఈ పని చేయాల్సి ఉంటుంది. ఎవరికైతే ఒంట్లో బాగోలేదని అనుకుంటారో వారే ఈ పనిని స్వయంగా చేయాల్సి ఉంటుంది. వారు మరీ మంచం మీద కదలలేని స్థితిలో ఉంటే గనుక ఇంట్లో ఉన్నవాళ్ళు వారి కోసం చెయ్యవచ్చు. ఇలా చేయటం ద్వారా ఎవరికైనా ఆరోగ్య సమస్యలు ఉంటే గనుక ఎప్పటి నుంచో ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతున్న అది ఎటువంటి ఆరోగ్య సమస్య అయినా సరే మీకు ఈ పని చేసిన వెంటనే తొలగిపోతుంది. మీరైతే చాలా ఆరోగ్యంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక రెండవ పరిష్కారం విషయానికి వస్తే, కుక్క యొక్క పిల్లలు అనగా కుక్క పిల్లలు ఏవైతే ఉంటాయో వాటికి పాలు పెట్టడం, వీలైనంత వరకు కూడా ఆవు పాలను పెట్టడానికి ప్రయత్నించండి. లేదంటే గేదె పాలను తీసుకొచ్చి ఆ కుక్క పిల్లలకు పెట్టడం ద్వారా శనీశ్వరుని కృప మీపై ఉంటుంది. మరి ఏ పనిలోనైనా కూడా విఘ్నాలు లేకుండా హ్యాపీగా చేసుకోవచ్చు. మూడవ పరిష్కారం విషయానికి వస్తే తెల్లవారుజామునే లేచి ఏదైనా శివుని గుడికి వెళ్ళి అక్కడ శివలింగానికి పూజలు చేసి ఏదైనా సామాగ్రితో పాటు చపాతీలు కూడా తీసుకుని వెళ్ళి అక్కడ శివలింగానికి నీళ్లు పోసి చక్కగా పూజ చేసి ఆ తర్వాత మీరు తీసుకెళ్లిన చపాతీ ఆ శివలింగం వద్ద పెట్టి ఆ తర్వాత మీరు అక్కడే కూర్చొని ఓం నమః శివాయ అని చెప్పి శివనామస్మరణ చేసి వాటిని దానం చేయాల్సి ఉంటుంది. అలా చేసిన తర్వాత అక్కడ పెట్టిన ఆ చపాతీని తీసుకునేలా గుడి బయటికి రావాలి. గుడి బయటికి వచ్చిన తర్వాత మీకు కనిపించిన మొదటి కుక్కకు ఈ చపాతీలను ముక్కలుగా చేసి పెట్టడం ద్వారా మీ యొక్క ఆర్థిక స్థితి అనేది మెరుగవటం జరుగుతుంది. ఇంకా మీరు అనుకున్న దానికన్నా ఎక్కువ ధనం మీకు లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా వ్యాపార అభివృద్ధి కూడా జరుగుతుంది. మీరు లక్షలు కోట్లు అయితే సంపాదిస్తారు. ఇంకా అతి కొద్ది రోజుల్లోనే మీరైతే కోటీశ్వరులు అయిపోతారు. ఎన్నో సంవత్సరాల నుంచి పేదరికం అనుభవిస్తున్నా కూడా ఈ పరిష్కారం చేయటం ద్వారా ఖచ్చితంగా ధనవంతులై తీరాల్సిందే. ఇక చివరి ఆఖరి పరిష్కారం. ఈ పరిష్కారం చేస్తే చాలు, నేను చెప్పబోయేది ఈ యొక్క పదార్థాన్ని కుక్కకు తినిపించటం ద్వారా మీకైతే ధనలాభం అనేది కలగబోతోందని చెప్పుకోవచ్చు. ఇక చివరి ఆఖరి పరిష్కారం విషయానికి వచ్చినట్లయితే ఈ ఒక్క పరిష్కారం చేయటం ద్వారా మీకున్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. మరి అంతేకాకుండా ఈ ఒక్క పరిహారం అనేది ఎన్నో రకాల సమస్యలకి పరిష్కారంగా అవ్వబోతోంది. మీకు గనక డబ్బులు లేకపోయినట్లయితే ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు. మరి ఇంతేకాకుండా సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. అంతేకాకుండా మీకు మంచి పేరు ప్రఖ్యాతలు కూడా లభిస్తాయి. ఇంకా మీ ఆరోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మీకైతే ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. మీరు ఏదైనా పని అనుకుంటే అది కూడా ఖచ్చితంగా నెరవేరుతుంది. మరి అటువంటి అద్భుతమైన ఈ పరిహారం ఏంటి అంటే, మీరు ఏదైనా ఒక శివుని గుడికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా రెండు బిల్వ దళాలను అనగా రెండు బిల్వ ఆకులను తీసుకుని వెళ్ళాలి. అక్కడ శివలింగానికి అభిషేకం చేసి ఈ బిల్వ దళాలను ఒకదాని తర్వాత ఒకటి పెట్టి నమస్కరించుకొని ఒకటి అక్కడ శివలింగంపై ఉంచి మరొక దాన్ని మీతో పాటు ఇంటికి తీసుకుని వెళ్లాల్సి ఉంటుంది. మీరు చపాతీ చేసే పిండి ఏదైతే ఉంటుందో దాంట్లో ఈ బిల్వ ఆకులను ముక్కలు ముక్కలుగా చేసి అందులో వేసి కలిపి దానితో చపాతీ చేసి దాన్ని మీరు తినాల్సి ఉంటుంది. అలా పన్నెండు చపాతీలను ఏదైనా నల్ల రంగులో ఉన్న కుక్కకు కానీ లేదా అంటే ఏ రంగులో ఉన్న కుక్కకు కానీ తినిపించటం ద్వారా ఎటువంటి సమస్య అయినా సరే ఇట్టే పరిష్కారం దొరికేస్తుంది. మీరైతే ఎంతో సుఖ సంతోషాలతో ఉండవచ్చు.
అని చెప్పుకోవచ్చు. మరి విపరీతమైన ధనలాభం కూడా కలుగుతుంది. తెలుసుకున్నారు కదా ధనస్సు రాశి వారికి అందబోతున్న అదృష్టం ఏంటి, వారు వినబోతున్న శుభవార్తలేంటి, వారు తీసుకోవలసిన జాగ్రత్తలేంటి, వారు పడాల్సిన జాగ్రత్తలు ఏంటి, ప్రతి ఒక్కటి కూడా తెలుసుకున్నారు కదా. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరైతే ధనస్సు రాశి వారు ఉన్నారో వారందరికీ షేర్ చేయండి. మీరు ఇంకా మన వీడియోకి లైక్ ఇవ్వకపోతే ఒక లైక్ ఇచ్చేసేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.